రాష్ట్రంలో ఎవరన్నా మహిళల్ని తిట్టాలంటే, మహిళల గురించి అసభ్యకరంగా పోస్టులు పెట్టాలంటే, మహిళల్ని చెప్పుకోవడానికే సిగ్గుపడేంత అసభ్యకరమైన భాషలో దూషించాలంటే అది ఒక్క మా టీడీపీ వాళ్ళు మాత్రమే చెయ్యాలి తప్ప వైసీపీ వాళ్ళు చేస్తే తీసుకెళ్లి బొక్కలో వేస్తాం అని చెప్తున్న chandrababu nayudu గారు. అట్లనే రాష్ట్రంలో ఎన్టీఆర్ గారి తల్లికి, అలాగే సుగాలి ప్రీతి తల్లికి, ఈ ఇద్దరు తల్లులకి తప్ప మిగతా అందరికీ ఖచ్చితంగా న్యాయం చేస్తా అంటున్న chandrababu nayudu గారు. మరి ఆయన అట్లా ఎందుకన్నాడు, ఏ సందర్భంలో అట్లా ఆ అర్థం వచ్చేలా చెప్పాల్సి వచ్చింది అనేది ఈ వీడియోలో చాలా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మన Fidaa Newsని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ఆలోచన చేస్తున్నాం. అలాగే దీనికి ఇంగ్లీష్ వెర్షన్ కూడా రెడీ చేస్తున్నాం. ఆల్ ఓవర్ ఇండియా అతి త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. మా ఛానల్లో బిజినెస్ పార్ట్నర్గా జాయిన్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. వివరాల్లోకి వెళితే, అనంతపురంలో super six super hit సభలో మాట్లాడుతూ chandrababu nayudu గారు చాలా ఆసక్తికరమైన మాటలు మాట్లాడడం జరిగింది. ఒక రేపిస్టుని పక్కన పెట్టుకొని నేను ఆడబిడ్డల్ని రక్షిస్తా అని మాట్లాడితే ఎంత వెటకారంగా ఉంటుంది. ఒక వేటగాన్ని పక్కన కూర్చోబెట్టుకొని నేను పావురాల్ని కాపాడుతా అంటే ఎంత కామెడీగా ఉంటుంది. అనంతపురంలో chandrababu nayudu గారు మాట్లాడింది కూడా అంతే హాస్యాస్పదంగా, అంతే కామెడీగా అనిపించింది జనాలకు. ఎందుకంటే అనంతపురం అనంగానే మొత్తం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే కాదు తెలంగాణకి కూడా గుర్తొచ్చే ఒక పేరున్నది. అనంతపురం ఎమ్మెల్యే, అతని పేరు దగ్గుబాటి వెంకటప్రసాద్ ఏదో సంథింగ్ ఉన్నట్టుంది. అతను ఏం చేసిండంటే జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని చెప్పడానికి కూడా అసహ్యం కలిగేంత నికృష్టమైన భాషలో, అత్యంత జుగుప్సాకరమైన భాషలో ఎన్టీఆర్ గారి తల్లి గురించి చాలా దరిద్రంగా మాట్లాడిండు. ఎవరు? TDP MLA, Anantapuram MLA. అది మాట్లాడి ఆ సంఘటన జరిగి దగ్గర దగ్గర నెల రోజులకు పైన అయిపోతుంది. ఇప్పటి వరకు అటు సినిమా ఇండస్ట్రీ నుంచి కానీ, ఇటు నందమూరి ఫ్యామిలీ నుంచి కానీ, ఇటు టీడీపీ పార్టీ నుంచి కానీ ఒక్కడంటే ఒక్కడు నోరు విప్పి మాట్లాడింది లేదు, ఆ వ్యాఖ్యల్ని ఖండించింది లేదు. అలా దిగజారుడు భాషలో మాట్లాడినోని మీద యాక్షన్ తీసుకున్న మానాన పోలేదు ఇప్పటిదాకా. నెల రోజులకు పైగా అయిపోయింది. అయితే నిన్న super six super hit సభలో chandrababu nayudu మాట్లాడుతూ ఏమంటాడంటే, అనంతపురంలో జరిగింది ఆ సభ. అనంతపురంలో జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని అత్యంత అసహ్యకరమైన భాషలో మాట్లాడిన ఎమ్మెల్యేని పక్కన కూర్చోబెట్టుకొని, ఆ ఎమ్మెల్యే పక్కనే ఉన్నాడు. chandrababu nayudu గారు మహిళల గురించి, మహిళల రక్షణ గురించి, మహిళల గౌరవం గురించి మాట్లాడుతున్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తల్లిని దూషించిన ఆ ఎమ్మెల్యే పక్క పంటే, chandrababu nayudu గారి పక్క పంటే ఆ సభని పంచుకొని అదే సభ మీద కూర్చున్నాడు.
అతన్ని పక్కన కూర్చోబెట్టుకొని chandrababu nayudu గారు ఏం మాట్లాడతారంటే, తమ్ముళ్ళు, మహిళల గురించి ఎవడైనా అసభ్యకరంగా పోస్టులు పెడితే, మహిళల గురించి ఎవడన్నా చెప్పుకోలేని భాషలో తిడితే మా పోలీసులు 5 నిమిషాలలో వస్తారు, వాడిని చొక్కా పట్టుకొని లేపి జీపులో విసిరి కొట్టి తీసుకెళ్లి బొక్కలో పడేస్తారు 5 నిమిషాలల్లా. ఇది మంచిదా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నాడు. లా అండ్ ఆర్డర్ ఇట్లనే ఉండన్నా వద్దా అని అడుగుతున్నాడు. నిజమే సార్, మహిళల గురించి ఎవ్వడు తక్కువ మాట్లాడినా, మహిళల గురించి ఎవ్వడు తప్పుగా మాట్లాడినా వాడిని తుక్కు రేగ్గొట్టాల్సిందే. అందులో ఏ పార్టీ సరే ఎవడైనా సరే వదిలిపెట్టే సమస్యనే ఉండొద్దు. కానీ ఆ విషయం మాట్లాడుతున్నప్పుడు మీ పక్కన కూర్చున్న ఎమ్మెల్యే, మీ TDP MLA JrNTR గారి తల్లి గురించి అత్యంత గలీజ్ భాషలో మాట్లాడి నెల రోజులకు పైన అయిపోతుంది సార్. మరి అతని దగ్గరికి 5 నిమిషాల్లో పోలీసులు ఎందుకు రాలే? అతని చొక్కా పట్టుకొని లాక్కెళ్ళి జీపులో ఎందుకు విసిరి కొట్టలే? అతన్ని తీసుకెళ్లి బొక్కలో ఎందుకు వేయలేదు? ఎందుకు సార్ అంటే మన పాటోళ్ళు తిడితే తప్పులేదా? మన పాటోళ్ళే తిట్టాలి. మహిళల్ని తిట్టాలంటే మన పాటోళ్ళు తిట్టాలి. అవతలి పాటోడు తిడితే తప్పు. అవతలి పాటోడు తిడితే వాడిని తీసుకెళ్లి బొక్కలో వేస్తాం. అంతేనా? అంతేనా chandrababu nayudu గారు? అంతే అని ఆయన్నే చెప్తున్నాడు. ఎందుకంటే JrNTR తల్లిని ఆ ఎమ్మెల్యే తిట్టిండని నీకు తెలుసు, దాని మీద 2 తెలుగు రాష్ట్రాల్లో అగ్గి రాజుకున్నదని మీకు తెలుసు, తీవ్ర వ్యతిరేకత వచ్చిందని మీకు తెలుసు. ఇన్ని తెలిసినా కూడా ఆ ఎమ్మెల్యేని మీ పక్కకు కూర్చోబెట్టుకొని మరీ కావాలని మహిళల గురించి, మహిళల ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నారంటే JrNTR తల్లిని నేను తిట్టించింది నేనే అని నిండు సభ సాక్షిగా మీరే ఒప్పుకున్నట్టా లేదా? JrNTR గారి తల్లి గురించి అసభ్యకరంగా మాట్లాడించింది నేనే, JrNTR తల్లిని తిట్టించింది కూడా నేనే అని లక్షలాది మంది జనమున్న సభలో మీరే ఒప్పుకున్నట్టు అయిపోయింది కదా సార్. ఎందుకంటే ఎవడన్నా మామూలు మనిషి ఒక మహిళ గురించి అసభ్యకరంగా పోస్టు పెడితే పోలీసులు 5 నిమిషాల్లో వస్తున్నారు. ఒక ఎమ్మెల్యే, అది కూడా ఒక మామూలు మనిషి తల్లి గురించి కూడా కాదు, ఆ నందమూరి తారక రామారావు గారి మనుమడు, పాన్ ఇండియా సూపర్ స్టార్, ఒకప్పుడు మీ పార్టీకి ప్రచారం చేసిన వ్యక్తి, యాక్సిడెంట్ అయినా కూడా హాస్పిటల్ స్ట్రెచర్ మీద పండుకొని మరీ మీ టీడీపీకి ప్రచారం చేసినటువంటి వ్యక్తి, కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న JrNTR అతని తల్లి గురించి లకారాలతో మాట్లాడుతూ లుచ్చా భాషలో, చిల్లర భాషలో మాట్లాడితే వాడిని ఎందుకు సార్ చర్యలు తీసుకోలేదు మీరు?
పోలీసులకు తెలుస్తలేదా అతని అడ్రస్సు? మాట్లాడింది టీడీపీ ఎమ్మెల్యే, అతని పక్కనే ఉంటారు పోలీసులు. మీరు చెప్తే అతన్ని వెంటనే తీసుకెళ్లి బొక్కలో నొక్కుతారు. మీరు చెప్పరు. కనీసం అతన్ని మందలించినట్టు కూడా వార్తలు లేవు, అతని మీద చర్యలు తీసుకున్నట్టు కూడా వార్తలు లేవు. ఎందుకు సార్ మరి ఇట్లా? ఆహా, మీ పార్టీ ఎమ్మెల్యేనా? మీరే గనక తిట్టించి ఉండకపోతే, మీరు కావాలని తిట్టించి ఉండకపోతే అతని మీద చర్యలు ఎందుకు తీసుకుంటలేరు? ఒక్కటే ఒక్క ప్రశ్న సూటిగా అడుగుతున్నాం. జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి గురించి అంత చిల్లర భాష మాట్లాడినోని మీద ఒక్క చర్య కూడా ఎందుకు తీసుకుంటలేరు? అసలు ఎందుకు ఖండిస్తలేరు? అంటే కావాలని జూనియర్ ఎన్టీఆర్ మీద ఇప్పటి నుంచే మానసికంగా దెబ్బతీసే స్కెచ్ మీరే వేసిర్రు అని మీరు ఒప్పుకుంటున్నట్టే కదా. వైసీపోడు ఎవడన్నా పోస్టు పెడితే 5 నిమిషాలలో పోలీసులు వస్తున్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తల్లిని తిట్టి నెల రోజులకు పైన అవుతుంది. అతను ఒక పెద్ద సూపర్ స్టార్, అతని తల్లిని తిట్టి నెల రోజుల పైన అయితే ఒక్క పోలీసు కూడా ఎందుకు వస్తలేడు? దగ్గర దగ్గర 50 రోజులు అవుతున్నా ఎందుకు వస్తలేరు? అదే వైసీపీ పార్టీ వాడు ఒక పోస్ట్ పెడితే 5 నిమిషాలలో వస్తున్నారు పోలీసులు. అది సూపర్, అది హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే మహిళల గురించి చెత్తగా మాట్లాడేటోడు ఎవ్వడు వాడు మనిషే కాదు, ఖచ్చితంగా దాన్ని అందరం ఖండిస్తాం. అలాంటిది ఒక మామూలోడు ఇట్లా మాట్లాడితేనే పోస్టులు పెట్టినప్పుడు ఒక ఎమ్మెల్యే ఒక స్టార్ హీరో తల్లి గురించి మాట్లాడితే అతని మీద ఎందుకు చర్య తీసుకుంటలేరు? అంటే తిట్టించింది మీరే, ఇది క్లియర్, ఇంకా డౌటే లేదట్లా. రెండోది, జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని అవమానించిన ఒక దద్దమ్మని, ఒక పనికి మాలినోడిని పక్కన పెట్టుకొని మరీ పదవులు ఇస్తున్నాడు. ఎవరు? chandrababu nayudu గారు. జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని తిడితే పదవులు వస్తాయి, మిగతా వాళ్ళ తల్లులను తిడితే మాత్రం పోలీసులు వస్తారు, అంతేనా సార్? అట్లనే ఎవరన్నా మహిళల గురించి టీడీపీ వాళ్ళు ఎంత గలీజ్గా తిట్టినా వాళ్ళకి పదవులు వస్తాయి, కానీ మహిళల గురించి వేరే పార్టీ వాడు ఎవడన్నా పోస్టులు పెడితే పోలీసులు వస్తారు, అంతే కదా సార్? క్లియర్. అట్లనే జూనియర్ ఎన్టీఆర్ తల్లిని తిట్టిన వ్యక్తిని ఎట్లయితే పక్కన పెట్టుకొని మరీ కాపాడుకుంటున్నాడో chandrababu nayudu గారు, సుగాలి ప్రీతి తల్లిని చంపేసిన రాక్షసులు కూడా టీడీపీకి సంబంధించిన వాళ్ళేనట, వాళ్ళని కూడా కాపాడుకుంటున్నాడు. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, 2017 నుంచి ఇప్పటిదాకా కాపాడుకుంటున్నాడు. ఇప్పుడు కూడా సుగాలి ప్రీతి తల్లికి అన్యాయం చేసి ఆ బిడ్డను చంపేసిన నిందితుల మీద ఇప్పటి వరకు చిన్న యాక్షన్ కూడా తీసుకోలే, తీసుకోరు. ఎందుకంటే వాళ్ళు టీడీపీ పార్టీ కదా. జూనియర్ ఎన్టీఆర్ తల్లిని తిట్టింది టీడీపీ ఎమ్మెల్యే, జూనియర్ ఎన్టీఆర్ తల్లిని తిట్టింది, సుగాలి ప్రీతిని చంపేసింది, వీళ్ళందరిది టీడీపీ. అందుకే ఇద్దరిని కాపాడుతున్నాడు. అందుకే ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడు, రాష్ట్రంలో ఎవరన్నా మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడాలన్నా, అసభ్యకరంగా పోస్టులు పెట్టాలన్నా అది మా టీడీపీ వాళ్ళే పెట్టాలి తప్ప వైసీపీ పెడితే తీసుకెళ్లి బొక్కలో నూకుతాం అని చెప్తున్నాడు.
అట్లనే నేరాలు, మహిళల జీవితాలను ఎవడన్నా నాశనం చేసేది ఉంటే మా టీడీపీ వాడైతే వాడిని గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటాం, వేరేటోడైతే తీసుకెళ్లి బొక్కలో నొక్కుతామని చెప్తున్నాడు. మీరు నిజంగా తప్పు చేసినోడు మీ పార్టీ అయినా సరే మహిళల్ని రక్షిస్తామనే దానికి కట్టుబడి ఉంటే, మహిళల గౌరవానికి మహిళల గౌరవం రక్షించడం కోసం మేము నిలబడతాం అనే మెసేజ్ జనాలకు ఇవ్వాలనుకుంటే వెంటనే ఆ టీడీపీ ఎమ్మెల్యేని సస్పెండ్ చేసి పడేయండి, వెంటనే సస్పెండ్ చేయండి. రెండోది, సుగాలి ప్రీతిని చంపేసిన ఆ నిందితులు ఎవడైతే ఉన్నాడో వాళ్ళని వెంటనే బొక్కలకు నూకండి. ఈ రెండు పనులు చేస్తేనే chandrababu nayudu గారు మీరు మహిళల పట్ల నిలబడతారు, మహిళల గౌరవం కోసం నిలబడతారు, మహిళలకు అన్యాయం జరిగితే మీరు నిలబడతారనే ఒక నమ్మకం మహిళలకు కలుగుతుంది తప్ప అటు వాళ్ళని ఇటు వీన్ని కాపాడుకుంటూ మళ్ళీ మహిళల్ని రక్షిస్తా అంటే మాత్రం జనాలు నవ్వుకుంటున్నారు, మహిళలు కూడా నవ్వుకుంటున్నారు, మహిళలే నవ్వుకుంటున్నారు. ఇక pawan kalyan గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్టీఆర్ లెక్కనే pawan kalyan కూడా ఒక స్టార్. వీళ్ళిద్దరిది ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ. సరే, ఒక రాజకీయ నాయకునిగా స్పందించకపోయినా కూడా తన తోటి హీరో, తనతోటి కలిసి సినిమాలలో నటించే హీరో వాళ్ళ తల్లిని ఒక టీడీపీ ఎమ్మెల్యే గలీజ్గా మాట్లాడితే, అవమానిస్తే ఇప్పటిదాకా pawan kalyan నోరు తెరిచి మాట్లాడిందే లేదు. ఎందుకు మాట్లాడతాడైనా? సుగాలి ప్రీతి తల్లికి న్యాయం చేస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చినాక అన్నీ మూసుకొని కూర్చున్నాడు ఆయన. ఒక 10వ తరగతి ఆడబిడ్డని అన్యాయంగా అత్యాచారం చేసి చంపేస్తే ఆ విషయంలోనే నోరు మూసుకొని కూర్చున్న వ్యక్తి ఎవడో ఒకడొచ్చి జూనియర్ ఎన్టీఆర్ తల్లిని తిట్టిండు అంటే మాత్రం ఎందుకు స్పందిస్తాడు ఆయన? స్పందించడు. ఆడోళ్ళ మీద గౌరవం, ఆడోళ్ళ కోసం చేసే యుద్ధాలు సినిమాలల్లో మాత్రమే చేయాలి, బయట మాత్రం నోరు మూసుకొని కూర్చోవాలి, అంతే. బయట మాత్రం మాట్లాడొద్దు, అంతేనా pawan kalyan గారు? అంతే కదా. చలో, మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పే ప్రయత్నం చేయండి.